Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జోడాక్ సైన్స్ ట్వెల్వ్ ఉంటాయి అని చెప్పేసి. మనం జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ raasiphalalu అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot reading మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. So first fifteen days July మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో ఫస్ట్ మనము ఏరిస్ సైన్స్కి చెక్ చేద్దాం. సో Aries zodiac sign వాళ్ళకి first fifteen days of July ఎలా ఉంటుంది అనేది చూద్దాము. ఇలా కెరీర్ ఏంటంటే మీకు కెరీర్ చాలా మంచిగా ఉంటుందండి. కెరీర్లో న్యూ ఆపర్చునిటీ రావచ్చు, డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి కెరీర్లో. సో మేబీ ఎవరన్నా ప్రమోషన్స్ కోసం ట్రై చేస్తున్నారు అని అన్నా, లేకపోతే కెరీర్ గ్రోత్ ఉండాలి, వేరే కంపెనీకి షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటున్నా, అండ్ ఎవరికి జాబ్ లేని వాళ్ళకి జాబ్ వెతుక్కుంటున్నారు అని అనుకున్నా కూడా కొంచెం మంచిగా ట్రై చేయండి. సో మీకు డెఫినెట్గా న్యూ ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయి డివైన్ బ్లెస్సింగ్స్ తోటి అవి కూడా. సో మీరు ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని మీ కెరీర్ గ్రోత్ తీసుకోండి.
అండ్ హెల్త్ హెల్త్ ఎలా ఉంటుందంటే హెల్త్ మీకు మంచిగా ఉంటుందండి. సో ఇప్పటివరకు ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని అంటే హెల్త్ కొంచెం కేర్ తీసుకోండి అండ్ హెల్త్ మంచిగా ఉంటుంది. అండ్ రిలేషన్షిప్ రిలేషన్షిప్కి వచ్చేసరికి అంతా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకి ఎలా ఉంది అంటే మేబీ మీ పార్ట్నర్ ఇన్ని రోజులు గివ్ అండ్ టేక్లో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్లో లేరు అని అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు, ఒకరు చాలా తక్కువ ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పేసి దానివల్ల మీకు గొడవలు వచ్చినాయి ఇన్ని రోజులు అని అనుకోండి. సో ఆ గొడవలన్నీ పోతాయన్నమాట. ఇప్పుడు మీ రిలేషన్లో మీరు ఇద్దరు ఈక్వల్గా ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకుంటారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీకు ఉంటుంది. సో రిలేషన్షిప్ అయితే మంచిగా ఉంటుంది. మీ రిలేషన్షిప్కి ఏంజల్ గైడెన్స్, ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. సో మీ రిలేషన్షిప్ అనేది చాలా మంచిగా ఉంటుంది. సింగిల్స్కి అయితే ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంది. సో ఎవరైనా మీరు వెయిట్ చేస్తున్నారు, సింగిల్గా ఉండి రెడీ టు మింగిల్ అని చెప్పేసి అనుకున్నారు అని అంటే వాళ్ళ కోసం ఒక ప్రపోజల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అది కూడా అవతలి వాళ్ళు ఎలా అంటే ఏదో అట్రాక్షను లేకపోతే ఏదో టైంపాస్ రిలేషన్ ఇలాంటివన్నీ కాదండి, జెన్యున్గా వాళ్ళకి మీ మీద లవ్ ఉండి వాళ్ళు మీకు ప్రపోజల్ తీసుకొని వస్తున్నారు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటి అంటే మీ ఇద్దరి మధ్య లవ్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. సో మీకు ఈ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఏ బ్లెస్సింగ్స్ రాబోతున్నాయంటే, మీరు ఎవరైనా చెప్పాను కదండి కెరీర్ గ్రోత్కి ప్రమోషన్స్కి చూస్తున్నారు, జాబ్ లేని వాళ్ళు జాబ్ కోసం చూస్తున్నారు అని అంటే, సో ఇవన్నీ మీకు ప్లస్ పాయింట్స్ అనమాట. మనీ రిలేటెడ్ బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి. సో గ్రోత్ వచ్చింది అనే ప్రమోషన్ వచ్చింది అంటే ఆబ్వియస్లీ మీకు శాలరీ ఇంక్రిమెంట్ ఉంటుంది అండ్ అందులో మనీ అనేది మీకు ఆబ్వియస్లీ వస్తుంది. ఇప్పుడు జాబ్ లేని వాళ్ళకి కూడా జాబ్ వచ్చింది అని అంటే శాలరీ వస్తుంది. సో మీకు మనీ రిలేటెడ్ బ్లెస్సింగ్స్ అనేవి ఈ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో బట్ ఈ రీడింగ్ అనేది చేస్తున్నా కాబట్టి ఇవి ఇవి వస్తాయి అని చెప్పేసి మీరు ఖాళీగా కూర్చోద్దు, మీ ట్రయల్స్ అనేవి మీరు చేస్తూ ఉండాలి, అప్పుడే వస్తాయి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ మీకు లైక్ అడ్వైజ్ ఏంటంటే, మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా ఒక జాబ్ ఉంది, ఇంకొకటి పార్ట్ టైం జాబ్ లాగా ఇలా ఏమన్నా చేసుకోవాలని అనుకుంటున్నా కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఒకటి మీకు పో పర్మనెంట్గా ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది జాబ్ చేస్తూ కొంతమంది వాళ్ళ ప్యాషన్స్ ఫాలో అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ టైం అనేది మంచి టైం అనమాట. సో కెరీర్ సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీరు ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో మీకు మనీ రిలేటెడ్ బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్పేసి. సో మనీకి ఇంకా మీరు పెంచుకోవడానికి, ఇన్కమ్ పెంచుకోవడానికి మీరు ఇంకా సోర్సెస్ చేసుకోవాలి అని అనుకుంటే కూడా చేసుకోవచ్చు. But be careful. ఒకటి మీకు పర్టికులర్గా ఉండాలి, స్టాండర్డ్గా ఒకటి పెట్టుకొని తర్వాత రెండోది ట్రై చేయండి. అట్ ఏ టైం రెండు చేయాలి అని చెప్పేసి మాత్రం అనుకోకండి. సో ఒకదాన్ని మాత్రం పర్మనెంట్గా మీరు పెట్టుకొని దాని తర్వాత కావాలి అని అనుకుంటే మీరు ఇంకొకటి ట్రై చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు కొంతమంది ఎవరైనా లైక్ అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి, లేకపోతే అబ్రాడ్ వెళ్ళి జాబ్ చేసుకోవాలి, ఇలాంటి వాళ్ళకు ఉంది కదా వీసా ప్రాబ్లం ఉంది అని అనుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా మీరు కొంచెం గట్టిగా ట్రై చేస్తే వీసా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మీకు అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇదండి ఏరీస్ వాళ్ళకి ఈ first fifteen days of July ఎలా ఉంటుంది, career related, health related and మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, రిలేషన్షిప్ రిలేటెడ్ ఏమున్నాయని చెప్పేసి మొత్తం ఈ వీడియోలో చూశారు కదా. సో ఇది నేను మిగతా అన్ని రాశులకి చేస్తాను. మీది ఏరీస్ రాశి కాకుండా వేరేది ఏమైనా రాశులు ఉన్నాయంటే stay tuned to my channel. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you all.